హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా మామిడి తండ్రను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ సీజన్లో మామిడి పండ్లు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. ఆ మామిడి పండ్లతోటి మామిడి తాండ్రని ఇంట్లోనే చేసుకొని వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. మామిడి తాండ్ర చేయడం ఎంత ఈజీయా అని తెలిస్తే బయట ఎప్పుడూ కొనరండి, అంత ఈజీ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను రెండు రకాల మామిడి పళ్ళతో అయితే చేస్తున్నాను. ఒకటి బంగినపల్లి మామిడి పండు అండి ఇది. ఒకటి ఇది కలెక్టర్ కాయ అంటారు, చిత్తూరు మామిడి అంటారు, ఇంకేదైనా పేరుతో పిలిస్తే చెప్పండి. రెండు మామిడి పళ్ళు అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పీలప్ చేసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇవి చిత్తూరు మామిడి ముక్కలండి, ఇవి బంగినపల్లి మామిడి ముక్కలండి. ఫస్ట్ చిత్తూరు మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఒక రౌండ్ తిప్పుకుందాము. ఇలా ఒక రౌండ్ తిప్పుకున్న తర్వాత ఇప్పుడు బంగినపల్లి మామిడి పళ్ళు ముక్కలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. స్మూత్ పేస్ట్ లాగా రావాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నాను. స్మూత్ బ్యాటర్ లాగా ఉందండి. ఇంకా దీన్ని స్ట్రెయిన్ చేసే పని లేదండి. ఇలా ఉంటే మామిడి తాండ్ర చేసుకోవడానికి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఈ పల్ప్ అంతటిని కూడా ఈ ప్యాన్లో వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఒకసారి ఇదంతా కలుపుకొని కొంచెం ఉడుకు పడుతున్నప్పుడు ఒక కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. అంటే తినే తీపిని బట్టి మనము షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇంతని వేయలేదు, ఒక కప్పు అయితే వేసానండి. ఇలా ఉడుకుతున్నప్పుడు షుగర్ కూడా వేసేస్తే కొంచెము లూజ్గా అవుతుందండి. ఇలా చెయ్యి వదలకుండా కలుపుతూనే ఉండాలి. రెండు కప్పుల మామిడి ముక్కలకి ఒక కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. ఇది ఉడికేటప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలా ఇలాచీ పౌడర్ అనేది ఆప్షనల్ అనమాట. ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. ఇలా టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కొద్దిగా నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. తీసుకున్న మామిడి పళ్ళు పులుపు లేవండి, అందువల్ల కొంచెము నిమ్మరసం అనేది వేసుకుంటున్నాను. ఇలా కలుపుతూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కరెక్ట్గా లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి సపరేట్ అయిపోతుందంటే ఉడికిపోయినట్లండి. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. ఈలోపు ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ప్లేట్లోకి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పది నిమిషాలు ఆగిన తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలా ప్లేట్లో వేసుకొని ఇదిగో చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా ఇలా అనండి, మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా నేను రెండు ప్లేట్లకి అయితే వేసుకున్నానండి. ఇలా అంతా ఈవెన్గా సమానంగా వచ్చేసిందండి. ప్లేట్ని ఇలా కదపటం వల్ల ఇలా రెండు ప్లేట్లకి అయితే వేసేసుకొని ఫస్ట్ నేను ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. మాకు బాల్కనీలో ఒక టూ అవర్స్ మాత్రమే వస్తుందండి ఎండ. అప్పుడు ఆ ఎండ వచ్చినప్పుడు నేను ఎండలో పెట్టుకున్నాను ఈ టూ ప్లేట్స్ని. చూసారు కదా, ఒక టూ డేస్ అయితే ఇలా చేశానండి. టూ డేస్కి ఈ విధంగా దాని అంతట అదే ఊడొచ్చిందండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో మామిడి తాండ్ర.
ఇలా టూ ప్లేట్స్ అయితే చేసుకున్నాను. చాలా ఈజీ అండి, ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా మామిడి తాండ్రలు చేసుకొని ఇంట్లో వాళ్ళకి పెట్టొచ్చు. చూసారుగా, రెండు ప్లేట్లు అయితే వేసుకున్నాను. రెండు కూడా టూ డేస్ అయితే కరెక్ట్గా పట్టిందండి. టూ టూ అవర్స్ బాల్కనీలో అయితే పెట్టుకున్నాను ఎండకి. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్నాము. ఇలా మనకు నచ్చిన షేప్లో మనము కట్ చేసుకోవచ్చు అనమాట. సారీ అండి, పీసెస్గా కట్ చేసుకున్న క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఎంత బాగా వచ్చాయో చూడండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ఇలానే ఇంట్లోనే ప్రిపేర్ చేయండి. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.